జిల్లా పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మండల్ కృష్ణారెడ్డిపేట చెరువులోని పరిశ్రమల నుంచి వచ్చే కాలుష్య జలాలు రావటంతో అందులో కలవటంతో ముక్కుపూటల అదిరేలా దుర్గంధం వచ్చి సుల్తాన్పూర్ గ్రామ ప్రజలంతా కూడా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని గ్రామస్తులంతా ఆందోళన వ్యక్తం చేశారు. గ్రామస్తులంతా కలిసి చాలాసార్లు పీసీబీ అధికారులకు, రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ ఎలాంటి స్పందన కూడా లేదని వారన్నారు. పక్కనే పాఠశాల ఉండటం వల్ల అందులో చదువుకుంటున్నటువంటి విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు అన్నారు. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం నాలుగున్నర వరకు కూడా తీవ్ర దుర్గంధం వస్తుందని, చాలాసార్లు విద్యార్థులు కళ్ళు తిరిగి పడిపోవటం, వాంతులు చేసుకోవడం, అనారోగ్యానికి గురి కావటం కూడా జరిగిందని ఉపాధ్యాయురాలు తెలిపారు. పక్కనే గ్రామ పంచాయతీ కార్యాలయం ఉన్నప్పటికీ వారు కూడా పట్టించుకోకపోవటం జరుగుతుందని, ఇప్పటికైనా దయచేసి జిల్లా కలెక్టర్ స్పందించి కాలుష్య జలాలు వదులుతున్నటువంటి పరిశ్రమలపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు. అంతర్జాతీయ
మండలం సుల్తాన్ గ్రామ పంచాయతీ. ఇక్కడ వాసన కిసేపేట చెరువులో బాగా వాసన వస్తుంది మా ఊరికి. మొత్తం మా ఊరు కొనాకు ఉంది. ఇక్కడ మొత్తం చెరువు కానీ కొంప వాసన మాకు వస్తుంది సుల్తాన్పూర్ ఊర్లకు. ఇక్కడ పక్కన గ్రామ పంచాయతీ ఉంది, ఈ పక్కన స్కూల్ ఉంది. ఎంత వాసన ఇది, ఎంత చూస్తుంటే ఉండలేకపోతాం. పిల్లలు నిన్న స్కూల్ ఇద్దరు పిల్లలు పడిపోయారు. దాగం దొరకపోయి చూపించిన వాళ్ళకు పెద్ద కంప వాసన. రెండు బళ్ళు చచ్చిపోయినాయి ఇక్కడ, ఇక్కడనే చచ్చిపోయి రెండు బళ్ళు చచ్చిపోయినా. పెద్ద బాధ మాకు. బాధ అంటే చెప్పలేకపోతే అందరు చెప్తున్నా వాళ్ళు ఎవరు కూడా పట్టించుకుంటున్నారు. నాయకులు దానికి పోతున్నారు, ఎమ్మెల్యే దానికి అందరూ ఒక్క కూడా వస్తారు. ఇక్కడికి బొల్లారం చేస్తే ఏ కంపెనీ చేస్తే తెలియదు. బొల్లారం నుంచి పై నుంచి వచ్చి వాటర్ వస్తుంది వచ్చి మా మొత్తం ఇక్కడ వరి పొలాలు అన్నీ నాశనం అయినాయి ఇప్పటికే. అవన్నీ పంటలు విడిచిపెట్టిన పోయినాయి. కానీ ఇప్పుడు గతంలో ఈ చెరువు ఉన్న వల్ల ఈ వాసన వల్ల ఉండలేకపోతున్నాం ఇక్కడ మేము.
మాజీ వార్డ్ నెంబర్ సుల్తాన్పురం. ప్రజెంట్ ఉన్నది మొత్తం వాటర్ కెమికల్. పక్కనే స్కూల్ ఉంది, గ్రామ పంచాయతీ ఉంది. విలేజ్లకు మొత్తం స్మెల్ వస్తున్నది. లాస్ట్ ఇయర్ కూడా చెప్పినాము, బళ్ళు చచ్చిపోయినాయి, అవన్నీ ఉన్నాయి, నడుస్తున్నాయి. ఇది ఆసన్కుంట నుంచి వస్తున్నాయి వాటరు. అక్కడ పోతే మాది మాకు సంబంధం లేదని కంపెనీ వాళ్ళు చెప్తున్నారు. దీనిపైన చర్య తీసుకోవాలని కోరుతున్నాము. మెయిన్ పిల్లలకు ప్రాబ్లం చాలా అవుతున్నది ఇక్కడ. మొత్తం మురికిళ్ళ వాసన, పక్కనే స్కూల్ కాబట్టి దాని గురించి ఈరోజు వచ్చి చెప్పడం కూడా కంప్లైంట్ ఇచ్చినాము. వాళ్ళు ఇంతవరకు చర్యలు ఏం తీసుకోలేరు. చుట్టుపక్కల ఇప్పుడు ఐలాపూరు, కిష్టారెడ్డిపేట పోతే గజం లక్ష రూపాయలు ఉంది. సుల్తాన్పూర్కి వస్తే మెయిన్ ఏ బిల్డర్ రావాలన్నా కూడా కనీసం ఇరవై వేల కంటే ఎక్కువ పోదు. మెయిన్ కెమికల్ ప్రాబ్లం, ఎవరు వచ్చినా సుల్తాన్పూర్ మెయిన్ కెమికల్ అంటున్నారు. దానివల్ల మేము మీరు కూడా చాలా నష్టపోతున్నాము. మెయిన్ ఈ కంపెనీల పైన తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం కలెక్టర్ గారికి.
బండి సామయ్య. ఈ సుల్తాన్పురం గ్రామంలో మరి గతంలో కూడా చాలా రోజులు మేము పోరాడడం జరిగింది. ఆ నీళ్ళు అరికట్టిరు, బంద్ అయింది. మళ్ళీ ఇప్పుడు ఈ వారం పది రోజుల నుంచి మళ్ళీ రావడం అవుతుంది. కాలుష్యం ఈ పెద్ద భరించలేకపోతున్నాం మేము. పక్కనే స్కూల్ ఉన్నది, గ్రామ పంచాయతీ ఉన్నది, గ్రామ పెద్దలు మరి ఎవరు పట్టించుకొని ఈ పెద్ద మనుషులకు కలెక్టర్ కానీ ఎంఆర్ఓ కానీ వీళ్ళందరూ చర్య తీసుకొని మా యొక్క ప్రాబ్లం సరి చేయాలని మేము కోరుకుంటున్నాం ఊర గ్రామస్తులము. ఇది తక్షణం చేయాలి. ఈ స్కూల్ పక్క టెన్త్ క్లాసు ఈ స్కూల్ ఉంది, వాళ్ళు చదవలేకపోతున్నారు, ఆ పిల్లలు కూడా తినలేకపోతున్నారు భోజనాలు, నీళ్ళు కూడా మంచిగా లేవు. వాళ్ళకి సప్లై కావాలి ఈ స్కూల్ తరఫున. మంచిగా ఆరోగ్యం ఉంటేనే వాళ్ళ చదువు బాగుంటుంది. ఈ గ్రామస్తులం అందరము మా స్కూలు మా గ్రామంలో ఈ కాలుష్యం అరికట్ట.